అడుగుతా నేను దేనికి పనికి వస్తుంది?
ఓ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు పొగళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు, చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఓ వేడికి కారకానికి అజీర్ణానికి పైత్యానికి కళ్ళు మంటలకు గ్యాస్ ట్రబుల్కు
ఎంత ఒక్కొక్కరమ్మ? అవును,
పీస్ ఇరవై యాభై.
చల్లని గడ్డ.
ఇరవై యాభై
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు పొగళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు, చల్లని గడ్డ.
ఇరవై ఐదు ఒకటి చూద్దాం, టేస్ట్ ఎట్టుంది.
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. చల్లని చక్రం భూచక్రగడ్డ భూచక్రగడ్డ చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ.
ఓకే అది
ఆ వేడికి కారకానికి అజీర్ణానికి పైత్యానికి కళ్ళు మంటలకు గ్యాస్ ట్రబుల్కు చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాళ్ళు పగుళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు, చల్లని గడ్డ.
భూచక్రం
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ.
చక్రం లాంగ్ బాబు
ఆ వేడికి కారకానికి అజీర్ణానికి పైత్యానికి కళ్ళు మంటలకు గ్యాస్ ట్రబుల్కు చల్లని గడ్డ.
చూడన్నీ పడతాను. అన్నం వచ్చిందా? మేము ఇప్పుడు ఆడే అంటారు.
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు పగుళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు, చల్లని గడ్డ.
మొక్కలు కాన పడతాయా? మొక్కలు
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. చల్లని చక్రం భూచక్రగడ్డ భూచక్రగడ్డ చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి కారకానికి అజీర్ణానికి పైత్యానికి కళ్ళ మంటలకు గ్యాస్ ట్రబుల్కు చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు పగుళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు,
లేదా
తింటాను. ఒక ఇరవైకి తీసుకున్నానా?
అరికల మంటలు, చల్లని గడ్డ.
పదివేలు గడ్డ మొత్తం.
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ.
అంటే నేను రసం చేసి ఇస్తారా ఎట్లా
ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు
నువ్వు తీసుకుంటున్నావా చిన్నమ్మా?
తిను, నువ్వు తినా పడైతే ఇంకా ఒకటి తీసుకున్నాను.
పగుళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు,
తిను.
నాకొద్దులేమ్మా,
చల్లని గడ్డ.
మీరు
తిను
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ.
తెలవా?
చల్లని చక్రం భూచక్రగడ్డ భూచక్రగడ్డ చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ.
తిను.
అన్ని పెడుతున్నారు.
ఆ వేడికి కారకానికి అజీర్ణానికి పైత్యానికి కళ్ళు మంటలకు గ్యాస్ ట్రబుల్కు చల్లని గడ్డ.
తింటారా? తిని పోతారంటే పోదాం. అయిపోయాలి నాది.
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై
మళ్ళా వారం నాలుగు తినాల.
తినేది మాది, తినేది.
చల్లని గడ్డ. ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు పగుళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు, చల్లని గడ్డ.
మళ్ళా వారం తినాలా. ఇప్పుడు ఎంగుమాకు వచ్చిందిలే, ఈ రోజల్లా ఎంగేస్తాను. ఆహమ్మ నాకు వద్దు తల్లి.
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ.
తింటారేమో చూడు.
ఆ వేడికి అజీర్ణానికి, పైత్యానికి, కళ్ళు మంటలకు, గ్యాస్ ట్రబుల్కు చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు పగుళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు, చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. చల్లని చక్రం భూచక్రగడ్డ భూచక్రగడ్డ చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి, కారకానికి, అజీర్ణానికి, పైత్యానికి, కళ్ళు మంటలకు, గ్యాస్ ట్రబుల్కు చల్లని గడ్డ.
ఇంకోటి తీసుకుంటా అబ్బాయి తింటా.
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ.
చిల్లర ఇచ్చినవా ఇచ్చినవా అయితే ఇంకొకటి వేయించుకో.
ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు పగుళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు, చల్లని గడ్డ.
చెరువు తిందాము, ఇంకా చిల్లర లేదంట, ఇంకొకటి వేయించుకుంటే ఏమన్నా చిల్లర ఉంటుందేమో.
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి, కారకానికి, అజీర్ణానికి,
కావాలి ఇంకోటి.
ఇంకోటి వేయించుకో, చెరువు తిందాము.
పైత్యానికి, కళ్ళు మంటలకు, గ్యాస్ ట్రబుల్కు చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ.
ఇంకొకటి అమ్మ
ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు పగుళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు, చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. చల్లని చక్రం భూచక్రగడ్డ భూచక్రగడ్డ చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ.
బాగా చల్లంగా ఉంది అయితే.
ఆ వేడికి, కారకానికి, అజీర్ణానికి, పైత్యానికి, కళ్ళు మంటలకు, గ్యాస్ ట్రబుల్కు చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు పగుళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు, చల్లని గడ్డ.
తెచ్చి చూపి.
పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి, కారకానికి, అజీర్ణానికి, పైత్యానికి, కళ్ళు మంటలకు, గ్యాస్ ట్రబుల్కు చల్లని గడ్డ. పీస్ ఇరవై యాభై ఇరవై యాభై చల్లని గడ్డ. ఆ వేడికి మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, కాలు పగుళ్ళు, కాలు తిమ్మిర్లు, కళ్ళు మంటలు, అరికల మంటలు, చల్ల.
చేతులు నొప్పులు ఇప్పుడు.